గత రెండు సంవత్సరాలుగా అంటే రెండు విద్యా సంవత్సరాలుగా రాష్ట్ర స్థాయిలో మీ పదవ తరగతిలో మెరుగైన ఫలితాల్ని సాధిస్తూ మొదటి స్థానంలో నిలుస్తూ వస్తుంది నిర్మల్ జిల్లా. మరి ఈ జిల్లా రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలవడం వెనుక విద్యాశాఖ కృషి, వారి ముందు చూపు, వారు వేసుకున్న ప్రణాళికలు ఇవి దానికి కారణం. మరి ఈ ప్రణాళికాబద్ధమైన కృషిలో వారు ఏ రకంగా ముందుకు సాగారు, ఏ రకంగా సఫలీకృతమయ్యారు, ఆ వివరాల్ని నిర్మల్ జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ ఏ రవీందర్ రెడ్డి గారు, అలాగే ఈ పరీక్షల నిర్వహణలో ముఖ్య భూమిక పోషించిన ప్రభుత్వ పరీక్షల విభాగం అసిస్టెంట్ కమిషనర్ పద్మ గారు ఉన్నారు. వారి మాటల్లో వారి విజయ రహస్యాల్ని తెలుసుకుందాం. నమస్కారం డిఓ గారు.
నమస్తేనండి.
ముందుగా రాష్ట్ర స్థాయిలో వరుసగా రెండవసారి మొదటి స్థానంలో మీ జిల్లాని నిలిపినందుకు మీకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అసలు మీ విజయ రహస్యం ఏంటి మా శ్రోతలతో పంచుకుంటారా?
నిర్మల్ జిల్లాలో విద్యాశాఖ అధికారిగా పనిచేయడం నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను నా సర్వీస్లో. ఎందుకంటే నిర్మల్ జిల్లాలో బాసర సరస్వతి అమ్మవారు ఉన్నారు. బాసర సరస్వతి అమ్మవారి కరుణా కటాక్షాలతో నిర్మల్ జిల్లా విద్యాశాఖ విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు చాలా చిత్తశుద్ధితో, ఏకాగ్రతతో, ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాసి నిర్మల్ జిల్లాని రాష్ట్రంలో ఫస్ట్ ర్యాంక్గా నిలపడం జరిగింది. అలాగే ప్రతిష్టాత్మకమైన త్రిబుల్ IT Basara కూడా బాసర సన్నిధిలో, అమ్మవారి సన్నిధిలో ఉంది. సుమారుగా అక్కడ పన్నెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఇక్కడ విద్యాభ్యాసం జరుగుతుంది గ్లో గ్లోబల్ లెవెల్లో. మనం లాస్ట్ ఇయర్ నిర్మల్ జిల్లాలో టెన్త్ క్లాస్లో ఎవరైతే టెన్ జీపీఏ సాధించిన ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు సుమారుగా నూట యాభై త్రిబుల్ IT Basara సీట్లు వచ్చాయి. త్రిబుల్ IT Basara establish చేసినప్పటి నుంచి లాస్ట్ ఇయర్ మొదటిసారి నూట యాభై సీట్లు త్రిబుల్ IT Basara సీట్లు వచ్చినాయి. దానికి జిల్లా యంత్రాంగం, గౌరవ కలెక్టర్ గారు అందరు కూడా చాలా సంతోషంగా, ఎందుకంటే అంతా ప్రభుత్వ పాఠశాలలో చదివేదంతా బడుగు బలహీన వర్గాల పిల్లలు, ఆర్థిక స్తోమత లేని వారు. అయితే ప్రతిభ ఎవడి సొత్తు కాదు. ఎవరైతే ఏకాగ్రతతో పట్టుదలతో చదివి ఆత్మవిశ్వాసంతో చదివి నేను ఇది సాధిస్తాను అనే ఒక ఆత్మవిశ్వాసం ఉన్న ప్రతి పిల్లవాడు కూడా వారికి సబ్జెక్ట్ టీచర్ల సపోర్ట్తో, హెడ్ మాస్టర్ల సపోర్ట్తో ఒక టీం వర్క్గా చేసి వాళ్ళకి ప్రతిభావంతులకి త్రిబుల్ IT సీట్లు వచ్చేటట్టు చేశాము. ఈసారి కూడా మూడు వందల ముప్పై మూడు నై టెన్ జీపీఏ విద్యార్థులు వచ్చారు. ఆ మూడు వందల ముప్పై మూడు విద్యార్థుల్లో కూడా త్రిబుల్ IT బాసర్లో మ్యాక్సిమం ఈసారి ఒక రెండు వందల వరకు సీట్లు వస్తాయన్న ఒక ఆశాభావంతో ఉన్నాం సార్.
ఈ విద్యా సంవత్సరంలో నిర్మల్ జిల్లా వ్యాప్తంగా ఎంతమంది విద్యార్థులు ఈ పరీక్షలకు నమోదు చేసుకున్నారు, ఎంతమంది హాజరయ్యినరు, ఇందులో ఉత్తీర్ణత సాధించిన వాళ్ళు ఎంత, అట్లాగే ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఉత్తీర్ణత శాతం ఎట్లా ఉంది, ఆ వివరాలు పంచుకుంటారా?
ఇందులో నిర్మల్ జిల్లాలో రెండు వందల ముప్పై స్కూల్స్ ఉన్నాయి సార్. అందులో నూట అరవై ఐదు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ, జిల్లా పరిషత్ అండ్ వెల్ఫేర్ స్కూల్స్, కేజీబీవీస్, అందులో సోషల్ వెల్ఫేర్ ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ ఉన్నాయి, ఎంజేబీటీ ఉన్నాయి, టెమ్రిస్ మైనార్టీ కూడా ఉన్నాయి సార్. ఒక అరవై ఐదు మాత్రమే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. మొత్తం కలిసి రెండు వందల ముప్పై పాఠశాలలు కలిసి ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది మంది పరీక్ష ఫీజు కట్టారు, లేకపోతే అపియర్ అయ్యారు. దాంట్లో ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది ఉత్తీర్ణులయ్యారు. ఓన్లీ ఎనభై ఐదు మాత్రమే వివిధ కారణాలతో, అనారోగ్య కారణాలు కావచ్చు, తరచుగా గైరాజర్ కావచ్చు, తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ లేక ఎనభై ఐదు మంది మాత్రమే ఫెయిల్ అయ్యారు. వారికి కూడా సప్లిమెంటరీ ఎగ్జామ్స్కి కావాల్సిన మానసిక స్థైర్యాన్ని ఇచ్చి అవసరం మన ఆయా ప్రధానోపాధ్యాయులు స్పెషల్ క్లాసెస్ పెట్టి వాళ్ళని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణులయ్యేలా ప్రణాళిక చేస్తున్నాం.
సాధారణంగా పరీక్షలంటే ఒక రకమైన భయం, ఒక అపోహ అనేది ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపి పరీక్షల్ని సమర్థవంతంగా వాళ్ళు ఎదుర్కొనేలాగా ఏ రకంగా తీర్చిదిద్దిండ్రు? అందుకోసం ఏ రకమైన ప్రణాళికతో మీరు ముందుకు సాగినరు?
ఇందులో జిల్లా కలెక్టర్ గారిది ప్రధాన భూమిక ఉంటుంది సార్. గౌరవ హెడ్ మాస్టర్స్ది, సబ్జెక్ట్ టీచర్స్ది ప్రధాన భూమిక పోషించారు. మెయిన్గా పదవ తరగతికి ఆ విద్యార్థి ఎంట్రీ కాగానే ప్రైవేట్ కావచ్చు, వెల్ఫేర్ కావచ్చు, గవర్నమెంట్ జిల్లా పరిషత్ స్కూల్స్ కావచ్చు, ఫస్ట్ రీఓపెనింగ్ రోజు నుంచే హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ అన్నది గౌరవ తల్లిదండ్రుల మీటింగ్స్ పెట్టేసి ఎన్షూర్ చేస్తాం. తల్లిదండ్రులందరికీ కూడా టెన్త్ అన్నది పిల్లవాళ్ళకి బేసిక్ క్వాలిఫికేషన్స్ కాబట్టి పిల్లల్లో ఆత్మస్థైర్యం నింపేలా తల్లిదండ్రులు వారికి ఎలాంటి సీజనల్ యాబ్సెంట్ కాకుండా, గైరాజర్ కాకుండా ప్రోత్సహించేలా తల్లిదండ్రులను మెంటల్గా ప్రిపేర్ చేసేసి ఏ రోజు గైరాజర్ కూడా వారు మన హెడ్ మాస్టర్స్కి ఇన్ఫామ్ చేసేటట్టు చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ మెయింటైన్ చేయడం అన్నది మనం ఈ స్టేట్ ఫస్ట్ ర్యాంకంలో ప్రధాన భూమిక. అలాగే మనం ఆగస్ట్ నుంచి మార్నింగ్ ఈవినింగ్ ప్రత్యేక తరగతులు నిర్వహించాము. దానికి గౌరవ హెడ్ మాస్టర్స్ గారు out of the school hours కూడా సబ్జెక్ట్ టీచర్స్ చాలా కోఆపరేట్ చేసి జిల్లాని ముప్పై మూడు జిల్లాల్లో అగ్రస్థానంలో నింపడంలో కూడా సబ్జెక్ట్ టీచర్లు ప్రధాన భూమిక పోషించారు. దానికన్నా ముఖ్యం ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో టెన్త్ క్లాస్ చేసే విద్యార్థులు సంఖ్య చాలా తక్కువ. ప్రతి స్కూల్కి యావరేజ్గా ఇరవై ముప్పై కన్నా ఎక్కువ ఉండరు. కాబట్టి మాకు ఏడుగురు సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఐదు మంది విద్యార్థిని విద్యార్థులను దత్తత తీసుకొని వాళ్ళ యొక్క ఇండ్లను సందర్శించడం, హౌస్ విజిట్ చేయడము, వాళ్ళకి వాళ్ళు ఆత్మస్థైర్యం నింపడము, అలాగే రెగ్యులర్గా స్లిప్ టెస్ట్లు, మంత్లీ టెస్ట్లు, చాప్టర్ వైజ్ టెస్ట్లు, మేజర్గా పిల్లల్లో ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు రాయడం వల్ల పిల్లలు ఆత్మవిశ్వాసం పెరిగింది. దానికి తోడు పిల్లలు టైం మేనేజ్మెంట్ బాగా తెలిసింది. ఏంటంటే ఇచ్చిన మూడు గంటల టైంలో ఇచ్చిన ప్రశ్నలకి అన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవడానికి అనుగుణంగా ఈ ప్రాక్టీస్ టెస్టులు, హ్యాండ్ రైటింగ్ కూడా చాలా అద్భుతంగా ఇంప్రూవ్ అయింది. ఈ ప్రాక్టీస్ టెస్టులు, చాప్టర్ వైజ్ టెస్టులు నిర్వహించడం వల్ల జూన్లో పిల్లల్లో ఏదైతే రీఓపెనింగ్ ఉన్నప్పటి హ్యాండ్ రైటింగ్కి, మార్చ్లో ఎగ్జామ్స్ పిల్లలు రాసేటప్పుడు హ్యాండ్ రైటింగ్కి తమకు తామే విద్యార్థులు అబ్బురపోయారు, నా హ్యాండ్ రైటింగ్ ఇంత ఇంప్రూవ్ అయిందా. ఇదంతా ఏంటంటే పిల్లల్లో ప్రాక్టీస్ టెస్టులు నిర్వహించడం, తద్వారా పిల్లలు ఆత్మస్థైర్యం పెంపొందేలా చేశాము. దానికి తోడు career guidance and counselling sessions కూడా కాన్స్టిట్యుయెన్సీ వైజ్ పెట్టాం. ఎస్ఎస్సి పిల్లలకి సబ్జెక్ట్ వైజ్గా డౌట్లు, అలాగే కెరీర్ గైడెన్స్ కౌన్సిలింగ్ వివిధ మానసికవేత్తలతో, కౌన్సిలర్లతో పెట్టించి వాళ్ళకి వాళ్ళ యొక్క సామర్థ్యాలను బట్టి ఇంటర్మీడియట్లో కూడా ఏ కోర్సులు తీసుకుంటే మంచిగా ఉంటుంది, మెడికలా, ఇంజనీరింగా, అగ్రికల్చర్ సైన్సా, వెటర్నరీ సైన్సా, పాలిటెక్నికా, రకరకాల వాళ్ళ యాప్టిట్యూడ్ని, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళకున్న ఎబిలిటీని బట్టి కూడా మీరు ఎస్ఎస్సి తర్వాత ఏ కోర్సులు తీసుకుంటే బాగుంటుందన్న దాని మీద కూడా ఇటు పిల్లలకు కూడా కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కూడా సెషన్స్ నిర్వహించడం జరిగింది.
పరీక్షల నిర్వహణ అనేది నిజంగా ఒక పరీక్షనే. అట్లాంటి పరీక్షని సమర్థవంతంగా ఎదుర్కొని ఇవాళ జిల్లా ఫలితాల సాధనలో మొదటి స్థానంలో నిలపడంలో ప్రభుత్వ పరీక్షల విభాగం అసిస్టెంట్ కమిషనర్గా వారు చేసిన కృషి, వారికి లభించిన తోడ్పాటు, వీటి గురించి ఇప్పుడు మనతో నిర్మల్ జిల్లా ప్రభుత్వ పరీక్షల విభాగం అసిస్టెంట్ కమిషనర్ పద్మ గారు వివరిస్తారు. మేడం నమస్కారం.
నమస్కారం సార్.
అయితే ఇప్పుడు ఈ పదవ తరగతి పరీక్షల నిర్వహణకు సంబంధించి మీకు ఇటు విద్యాశాఖ అధికారి తరఫున కానీ ఇంకా ఉన్నతాధికారుల తరఫున ఏ రకమైన తోడ్పాటు లభించింది, ఏ రకమైన ఏర్పాట్లు చేసుకున్నారు మీరు పరీక్షల కోసం?
డిఓ గారు చెప్పినట్టు నిర్మల్ జిల్లా చాలా చిన్నగా ఉండడం, అకాడమీకి సంబంధించి సార్కి చాలా మంచి పట్టు ఉండడం, ఇది మాకు ఒక రకంగా కలిసి వచ్చింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్లు, ఆ తర్వాత ఇంకా ఉన్నతాధికారులు అందరూ కూడా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా సార్ చెప్పిన అంశాలన్నిటితో పాటు మెయిన్ అటెండెన్స్ అనేది మా సక్సెస్కి కారణమని మేము మా యొక్క ఎక్స్పీరియన్స్ సార్ త్రీ ఇయర్స్ నుంచి. అదేవిధంగా ఇక్కడ నిర్మల్ జిల్లాలో ఒక బలమైన స్ట్రెంగ్త్ మాకేంటంటే సబ్జెక్ట్ ఫోరమ్స్ కూడా చాలా బాగా యాక్టివ్గా ఉంటారు. సబ్జెక్టుకి సంబంధించి ఎక్కడ ఎలాంటి ఒక ఇబ్బంది ఉంది అని అనుకున్నా కూడా సార్ వాళ్ళని కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళ ద్వారా మంచి గైడెన్స్ ఇప్పించడం అనేది కూడా మాకు చాలా ఉపయోగపడింది. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్ ఐడెంటిఫికేషన్ నుంచి మొదలైతే ప్రతి సెంటర్లో ఉపాధ్యాయులను నియమించే వరకు అందరు ఉన్నతాధికారులు డిఓ గారితో సహా ఇటు డీసీబీ సెక్షన్ వాళ్ళతో సహా మాకు అంటే కోఆపరేట్ చేస్తున్నారు సార్. పర్టికులర్గా ఏంటంటే సీనియర్గా ఉండి ఎగ్జామ్స్ ఎవరైతే సమర్థవంతంగా ఈ రోజున్నటువంటి ఒక ఫోన్ సిస్టమ్ చాలా భయంకరంగా ఉంది కాబట్టి ఎక్కడ లీకేజ్ అనేది కాకుండా అన్టువర్డ్స్ కేసెస్ జిల్లాలో రాకుండా ఉండడానికి మేము విశ్వ ప్రయత్నాలు చేసాం సార్. ఎందుకంటే మొబైల్ ఫోన్ అనేది పూర్తి వంద శాతం అవాయిడ్ చేయడం, అదేవిధంగా అక్కడున్న ప్రతి ఉపాధ్యాయుడు పోలీస్ కాపలలాగా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూసుకోవడం, క్వశ్చన్ పేపర్ ఎక్కడ కూడా బయటికి వెళ్ళి జిల్లాలో ఒక భయంకరమైన వాతావరణం అంటే మనం చాలా జిల్లాల్లో కొన్ని చూసాం సార్, అలాంటివి జరగకుండా ఉండడానికి చాలా మేము పొద్దున ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేది మొదలు ఎండింగ్ వరకు మినిట్ టు మినిట్ అన్ని సెంటర్స్ దగ్గర ఏం జరుగుతుందనే అంశాన్ని కూడా మేము గౌరవ ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటు ఎస్పీ గారి నుంచి అందరికీ అక్కడ ఉన్నటువంటి మాకు సెంటర్లో ఇచ్చేటువంటి పోలీస్ కానిస్టేబుల్ వరకు అందరూ కోఆపరేట్ చేశారు. ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఈసారి వాళ్ళ ఏంటంటే సెంటర్లో ప్రాబ్లమేటిక్గా ఎక్కడైతే ఉంటుంది అని మేము అనుకున్న సెంటర్లలో కూడా గౌరవ కలెక్టర్ గారు ఇనిషియేట్ తీసుకొని అక్కడ ఆ సెంటర్లో మాకు స్క్వాడ్స్ని, సిట్టింగ్ స్క్వాడ్స్ని కూడా పెట్టడం, ప్రతి దగ్గర ఎలాంటి ఇబ్బంది అనేది రాకుండా అన్ని డిపార్ట్మెంట్లు కోఆపరేట్ చేశారు. మా సర్వీస్లో ఇది ఒక మెమరబుల్ మూమెంట్గానే ఫీల్ అవుతాం సార్. ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్లో మెయిన్ అందరూ కూడా హెడ్ మాస్టర్స్ చాలా బాగా వాళ్ళ పిల్లలని వాళ్ళ టీచర్లని మోటివేట్ చేస్తూ అటెండెన్స్ విషయంలోనే ఈ సక్సెస్ సార్ కారణం. అటెండెన్స్ అనేది మాకు బాగా ఉపయోగపడుతుంది. గౌరవ కలెక్టర్ గారు కూడా వాళ్ళ ఆఫీస్ నుంచి ప్రతిరోజు మా ఆఫీస్ నుంచి వాళ్ళ ఆఫీస్ నుంచి అటెండెన్స్ అనేది ఎన్షూర్ చేసుకోవడం. ఇంకా పర్టికులర్గా ఏంటంటే కేజీబీవీలలో కూడా చాలా పోటీ ఉంది, వాళ్ళు కూడా మంచి రిజల్ట్స్ తెచ్చారు. ఒక వ్యవస్థలో వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా ఈరోజు రిజల్ట్స్ చూసి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కేజీబీలు ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ కలెక్టర్ గారు అప్రిషియేషన్ కూడా చేశారు. అలాగే స్టేట్లో కూడా టెన్త్ ఫస్ట్గానే ఉంది. ఇది చాలా సంతోషం సార్. ఏసీజీగా నేను త్రీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. సెకండ్ ఫస్ట్ టైం సెకండ్ రావడం, తర్వాత కంటిన్యూగా రెండు సంవత్సరాలు ఫస్ట్ రావడం చాలా సంతోషం. అంటే ఇక్కడ కమిట్మెంట్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. మాకు ఉన్న స్ట్రెంత్ ఏంటంటే డిఓ గారు ఎనీ టైం మాకు కంపల్సరీ కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్, గైడెన్స్ ఇస్తారు, దాన్ని ఫాలో చేస్తాను. అలాగే సబ్జెక్ట్ టీచర్స్ కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. వాస్తవంగా వాళ్ళు క్లాస్ దగ్గర ఎంత అయితే పర్టికులర్గా పనిచేస్తున్నారో అలాగే ఎగ్జామ్స్ టైం వరకు కూడా ఒక స్టూడెంట్ని ఏ విధంగా తన సబ్జెక్ట్లో నిష్ణాతులు చేయాలి, ఈజీగా పాస్ అవ్వడానికి ఏం చేయాలి అనేటువంటి ఒక మెలకువలు పిల్లలకు నేర్పుతారు. అలాంటి ఒక మంచి టీము అన్ని సబ్జెక్టుల వాళ్ళు ఉన్నారు సార్. అది మాకు చాలా అంటే మా డిఓ గారు కూడా ఒక మంచి అకాడమిషియన్, అది మాకు ఇక్కడ జిల్లాలో ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంది. ఇటు డీసీబీ సైడ్ నుంచి కూడా వాళ్ళు ప్రతి సమయానికి ఒక మంచి క్వశ్చన్ పేపర్ తయారు చేయించి పిల్లలకి ప్రాక్టీస్ టెస్టులు పెట్టించడం ఇవన్నీ బాగా ఉపయోగపడ్డాయి సార్. చాలా ఆనందంగా ఉంది. ఇది మేము నిలుపుకోవడానికి ఇంకా కూడా నెక్స్ట్ ఇయర్ వచ్చే రాబోయే సంవత్సరానికి కూడా మంచి ప్రణాళికలు వేసుకుంటాం, శాయశక్తులు కృషి చేస్తాం సార్. Thank you.
అయితే వరుసగా రెండుసార్లు ప్రథమ స్థానంలో నిలవడం, అంతకుముందు ఒక సంవత్సరం రెండవ స్థానంలో నిలిచినప్పటికీ కూడా ఇది హ్యాట్రిక్ విజయంగా చెప్పుకోవచ్చు. మరి ఈ విజయ స్ఫూర్తితో రానున్న విద్యా సంవత్సరంలో సాధించబోయే ఫలితాల కోసం ముందస్తుగా ఏమైనా ప్రణాళికలు అనుకున్నారా? వాటికి కూడా ఏదైనా రూపకల్పన చేస్తున్నారా?
బాగుందండి. ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి ఒక runway, they have paved the way. విజయ సోపానాలు సీనియర్స్ నుంచి జూనియర్స్ పుణికిపుచ్చుకుంటారు. ప్రతి పాఠశాలలో they will imitate అనమాట సీనియర్స్ని. టెన్త్ క్లాస్లో సక్సెస్ఫుల్ రోల్ మోడల్ ఉంటే మేము కూడా ఒక సక్సెస్ఫుల్ రోల్ మోడల్ కావాలి. ఒక స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో టెన్ జీపీఏ వచ్చింది కూడా మేమంటే కూడా సీనియర్లకు ఇప్పుడు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ బ్యాచ్లో ఒక పది టెన్ జీపీఏలు వచ్చినాయి. మేము కూడా twenty four twenty five batch కూడా పది కన్నా పదిహేను టెన్ జీపీఏ తీసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ సపోజ్ మాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్నది వన్ ఎయిటీ ఫోర్ స్కూల్స్లో వచ్చింది. ఈ విద్యా సంవత్సరం కూడా ఇంకో పది మిగతా ఈ వన్ ఎయిటీ ఫోర్ స్కూల్స్ కన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్ని స్కూళ్ళలో రావాలని ఒక టార్గెట్స్ పెట్టుకుంటారు ఇటు హెడ్ మాస్టర్స్ అటు సబ్జెక్ట్ టీచర్స్ కూడా. ఎందుకంటే గౌరవ ఏసీజీ గారు చెప్పినట్టు ముప్పై మూడు జిల్లాల కన్నా మేము ఒక అకాడమిక్ అట్మాస్ఫియర్ ఎలా క్రియేట్ చేశామంటే మనకి ప్రతి సబ్జెక్ట్కి ఒక ఫోరం ఉంది, అందులో వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. వాళ్ళు ఏం చేశారంటే సబ్జెక్ట్ నోట్స్ వాళ్ళ పిల్లల సామర్థ్యాలను బట్టి అభ్యాస దీపికలు ఎస్సీఈఆర్టీ వాళ్ళు సప్లై చేశారు. ఆ అభ్యాస దీపికలకి చాప్టర్ వైజ్ కీ తయారు చేశారు వాళ్ళు. సబ్జెక్ట్ ఫోరమ్స్ తయారు చేసి అది పిల్లలకి వాళ్ళే నేరుగా జిరాక్స్ తీసి ఇచ్చారు, వాట్సాప్లో షేర్ చేశారు పీడిఎఫ్. వాటిని బాగా తర్ఫీదు చేశారు, పిల్లలకు ప్రాక్టీస్ చేశారు. చేయడం వల్ల ఏంటంటే ఎట్ అన్ యావరేజ్ స్టూడెంట్ కూడా కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ రాసి ఉత్తీర్ణ కాగలిగారు అనమాట. సో ఈ సీనియర్స్ నుంచి జూనియర్స్ ఇప్పుడు ఎవరైతే టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారో అందరు హెడ్ మాస్టర్స్ మీటింగ్స్ పెట్టుకున్నారు. కొన్ని స్కూళ్ళలో సమ్మర్ క్లాసెస్ కూడా క్యాంపులు నడుపుతున్నారు వాలంటరీగా. సబ్జెక్ట్ టీచర్స్ డైలీ ఒక సబ్జెక్ట్ టీచర్ పోయి two two hours mathematics, English, physical science చెప్తున్నారు. కాబట్టి జూన్ రీఓపెనింగ్ నుంచి కూడా వాళ్ళు అటెండెన్స్ మీద ఫోకస్ చేస్తారు. ఈ విద్యా సంవత్సరం ఏదైతే రిజల్ట్ వచ్చిందో దానికన్నా ఒక పాయింట్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువనే వచ్చేటట్టు నెంబర్ ఆఫ్ టెన్ జీపీఎస్ పెరగడానికి ప్రభుత్వ పాఠశాలలో ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఫోకస్ చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు టెన్ జీపీఏ కనుక ఎక్కువ వస్తే త్రిబుల్ IT బాసర్లో పాలిటెక్నిక్లో సీటు వస్తుంది. తద్వారా తల్లిదండ్రులకు ఎవరైతే పేద బలహీన వర్గాల నుంచి ఉన్న మెరిటోరియస్ పిల్లలకు వాళ్ళకి ఉచితంగా ఆర్థిక భారం పడకుండా త్రిబుల్ IT polytechnic లాంటిలో సీట్ వస్తుంది. కాబట్టి ఈసారి గౌరవ హెడ్ మాస్టర్స్ని, సబ్జెక్ట్ టీచర్స్ని మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతిభావంతులైన ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థిని విద్యార్థులు టెన్ జీపీఎస్ మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి ప్రత్యేక శ్రద్ధ చూపెడతాం.
చాలా సంతోషం DO గారు. ముఖ్యంగా ముందు చూపుతో రూపొందించిన ప్రణాళికలైతేనేమి, అంకిత భావంతో చేసిన కృషి అయితేనేమి ఫలించి ఒక సత్ఫలితాన్ని సాధించిండ్రు. సాక్షాత్తు ఆ చదువుల తల్లి సరస్వతీదేవి కొలువున్న జిల్లా ఇది. ఆ తల్లి కరుణ కటాక్షాలతో రానున్న విద్యా సంవత్సరంలో కూడా ఇదే స్థాయిలో ఇంతకు మించి ఫలితాల్ని సాధించి ఈ మొదటి స్థానాన్ని నిర్మల్ జిల్లా సుస్థిరం చేసుకోవాలని, చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ విజయ సోపానాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. మరొకసారి అభినందనలు. నమస్కారం.
Akashvani ఆదిలాబాద్కి ప్రత్యేక ధన్యవాదాలండి. మా యొక్క విజయ సోపానాలని మీకు అందరూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులకు ప్రసారం చేస్తున్నందుకు ప్రత్యేకంగా నిర్మల్ జిల్లా విద్యాధికారిగా నిర్మల్ నిర్మల్ జిల్లా కలెక్టర్ గారి తరఫున ప్రత్యేకంగా Akashvani Adilabad సిబ్బందికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.